Hi friends, welcome back to my channel MMMS. ఈరోజు సండే కదండి, అందుకే కొంచెం లేట్గానే లేచాను. లేచి బట్టలు ఉతికేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలిద్దరికీ స్నానం చేసేసాను. స్నానం చేసి వాళ్ళకి బాదం ఇచ్చాను. ఈలోగా నేను ఇల్లు తుడిచి దేవుడి సామాన్లు తోమేసి దీపం పెడతాను. దీపం అయితే పెట్టేస్తాను. టిఫిన్ చేస్తాను. నిన్నే తొక్కపప్పు నానబెట్టేసి కడిగేసి మిక్సీ కొట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దానికి చట్నీ, పల్లీలు, టమాటా చట్నీ చేస్తాను. చట్నీ తాలింపు పెట్టేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చింతపండు, టమాటాలు వేసి తాలింపు పెట్టేశాను. ఇది వేగేలేగా నేను అట్లకి ఎంత పిండి కావాలో కలుపుకొని పెట్టుకుంటాను. చట్నీ పోపు పెట్టేశాను. ఆల్రెడీ మా పిల్లలకి టిఫిన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు నాకు మా బావ కట్లు వేస్తున్నాము. టిఫిన్ అయితే తినేసాము. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసుకోవాలి. కొంచెం చట్నీ ఉండిపోయింది, అది కప్పులో ఊడ్చుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదంతా క్లీన్ చేసి సామాన్లు తోముతాను. తోమేసి సామాన్లు కూడా తోమేశాను. సామాన్లు బాల్కనీలో పెట్టేశాను. కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. సింక్ ఖాళీ అయిపోయింది. ఇప్పుడైతే మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చిన టమాటా పళ్ళు కట్ చేస్తున్నానండి పచ్చడి కోసమని. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో మీకైతే తర్వాత ఈ పచ్చడి చేశాక మీకు వీడియో పెడతాను. ఈ పచ్చడి ఎంతమందికి వచ్చేటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మీరు ఎవరైనా ట్రై చేశారా? ఇవైతే నాటుపళ్ళు అండి, బాగానే వస్తుందని అనుకుంటున్నాను. నిన్నే కడిగేసి ఆరబెట్టేసి ఈరోజు కట్ చేస్తున్నాను. చేసుకొని ఒక డబ్బాలో వేసుకున్నాను. కొంచెం టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. కట్ చేసుకొని అందులో గడ్డుప్పు, పసుపు వేసుకొని పెట్టుకున్నానండి. ఈలోగా మా బావ వచ్చేసారు. మా బావ అయితే చికెన్ తీసుకొచ్చారు. ఇప్పుడైతే ఈ చికెన్ వండాలండి. చికెన్ అయితే కడిగేసాను. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి కడిగేసాను. ఇది బిర్యానీ కోసం అని తీసుకొచ్చారు. ఇది చికెన్ కూర వండదామని తీసుకొచ్చారు. ఇప్పుడైతే అన్ని మసాలాలన్నీ వేసేస్తాను, కలిపేసి పెట్టేస్తాను. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను బిర్యానీ కోసము. తర్వాత పసుపు వేస్తాను. తర్వాత కారము సరిపోయేటట్టు, తర్వాత మసాలా వేస్తాను. తర్వాత కొంచెం పెరుగు వేస్తాను. బిర్యానీ చికెన్లో అన్నీ కలిపేసి పెట్టేశాను. పసుపు, కారం, గడ్డుప్పు, నిమ్మకాయ, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, పెరుగు, బిర్యానీ దినుసులు వేసి నీట్గా కలిపేశాను. ఇదైతే బిర్యానీ చేస్తాను. మా బావ ఏమంటున్నారంటే చికెను ఇదైతే నైట్ కూర వండుకుందాంలే, ఇప్పుడు బిర్యానీ సరిపోతుంది, బిర్యానీ ఒకటే చెయ్యని చెప్పారు. అందుకే ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఈ బాక్స్లో వేసి. బిర్యానీ కోసమని బియ్యం నానబెట్టేశాను. 2 గ్లాసులు బియ్యం నానబెట్టేశాను. పొయ్యి మీద ఎసరు కూడా పెట్టేశాను. ఎసరులో కొంచెం ఆయిల్, సాల్ట్, కొంచెం పచ్చి మసాలా, పచ్చిమిర్చి, బిర్యానీ దినుసులు, నెక్స్ట్ కొంచెం బిర్యానీ మసాలా వేసి మూత పెట్టేస్తాను. ఈలోగా కూర కూడా ఈ సైడ్ పెట్టేస్తాను. పచ్చిమిర్చి టమాటా మిక్సీ కొట్టుకుంటాను. టమాటా మిక్సీ కొట్టేసాను. కోసమని కుక్కర్ కూడా పెట్టేశాను. కుక్కర్లో 4 స్పూన్ల ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆనియన్, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. మీరైతే బిర్యానీ దినుసులు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు తింటారని వేయడం లేదు. ఘాటు ఎక్కువైపోతే మా పిల్లలు తినరు. అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు కొంచెం, ఎక్కువ కాదండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు వేపుకుంటాను. పచ్చివాసన పోయాక అల్లం వేగిపోయింది. ఇప్పుడైతే టమాటా మిక్సీ కొట్టి పెట్టుకున్నాను కదా, అది వేసేస్తున్నాను. వేసేసాను. ఒకసారి కలుపుకొని టమాటా కూడా వేగిపోయింది. ఇప్పుడైతే చికెన్ వేసేస్తాను. చికెన్ వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేస్తాను. చికెన్ బాగా కలిపేసి సిమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తున్నాను. ఇటువైపు ఎసరు కూడా ఇంకా కాగిపోతుంది. కాసేపట్లో ఎసరు కూడా మరిగిపోతుంది. చికెన్ అయితే బాగా వేగిపోయింది. కొంచెం వాటర్ వేస్తాను, ఎందుకంటే ఆ బోన్ పీస్ కొంచెం ఉడకాలి కదా, కొంచెం వేస్తాను. చికెన్ మూత పెట్టేశాను. ఎసరు కూడా మరిగిపోతుంది. ఇప్పుడైతే రైస్ వేసేస్తాను. రైస్ వేసేస్తున్నాను. రైస్ వేగేగా కూడాను అన్నం ఉడికిపోయింది. ఇప్పుడైతే వాచేస్తాను. అన్నం వాచేసాను. చికెన్ కూడా అయిపోయినట్టుంది. చికెన్ కూడా అయిపోయింది. కొంచెం వాటర్ తగ్గిపోతే రైస్ వేసేస్తున్నాను. వేసి జ్యూస్ తీసుకుని కొంచెం ఉంచుకున్నాను, అది కొంచెం పైన వేసేస్తాను. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసాను ఆల్రెడీ. అది కొంచెం వేడెక్కాక ఈ కుక్కర్ పెట్టేస్తాను. పెట్టేస్తున్నాను. ఇందులో ఉంటే ఇంకా పుదీనా, కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా పెట్టి 15 మినిట్స్ తర్వాత బిర్యానీ రెడీ అయిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి.
బిర్యానీ అయ్యేలోగా ఈ సామాన్లు అయితే తోమేస్తాను. ఇవి తోమేసి పెరుగు చట్నీ కూడా చేసేస్తాను. ఇదంతా నీట్ తుడిచేసి క్లీన్ చేస్తాను. సింక్లో కూడా సామాన్లు అన్నీ తోమేస్తాను. ఇలా ఎప్పటికప్పుడు తోమేసామనుకో తొందరగా పని అయిపోయేటట్టు ఉంటుంది, మనకు కూడా ఈజీగా ఉంటుంది. నాకెందుకు ఈరోజు తొందరగా ఆకలి వేసేస్తుంది. బిర్యానీ స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయినా బిర్యానీ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు ఏంటి కానీ. 15 మినిట్స్ అయితే అయిపోయింది. ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను ఎలా అయిందో. ఓపెన్ చేసి ఈ గరిటె పెడతాను మధ్యలో. అయిపోయేటట్టే ఉంది, ఒకసారి చూస్తాను. బిర్యానీ అయిపోయిందండి.
తినేసి చెప్పు ఎలా ఉందో.
ఇప్పుడైతే బిర్యానీ తింటున్నానండి. బిర్యానీ అయితే చాలా బాగుందండి. పీస్ కూడా చాలా మెత్తగా వచ్చింది. చూడండి, పీస్ కూడా ఇలా అంటే అలా వచ్చేస్తుంది. చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. లంచ్ అయితే అయిపోయింది. కొంచెం బిర్యానీ మిగిలింది, గిన్నెలో ఊడ్చేసాను. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసి చూడండి మళ్ళీ ఎన్ని సామాన్లు వచ్చాయో, ఇవన్నీ తోమాలి. కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసేసాను. సింక్ కూడా ఖాళీ అయిపోయింది. ఇప్పుడైతే పైకి వెళ్ళి బట్టలు తీసుకుని వచ్చేస్తాను. తీసుకుని వచ్చి మడత పెట్టేస్తాను. తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుంటాను. మా బావ అయితే బీచ్కి వెళ్దాం అంటున్నారు, బీచ్కి వెళ్తాము. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.